ఈరోజు మహిషాసురమర్దిని పూజ అనమాట. బాగా తయారు చేశారు కదా. అమ్మవారు ఎలా ఉండాలో అలాగా ఉన్నారనమాట ఈరోజు. రేపటితో అయిపోయిద్ది. నాకైతే నిజంగా ఇప్పటి నుంచే ఏడుపు వస్తుంది. అమ్మవారు ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుండిద్దిలే కానీ, అంటే పెద్ద పెద్ద గుళ్ళల్లో అమ్మవారు ఉంటారు. కాకపోతే మనం ఇప్పుడు దసరా కాబట్టి ఇంటి ఊరూరా తెచ్చుకొని ఇలా 9 రోజులు నవరాత్రులు చేసేసి తర్వాత నీళ్ళల్లో పడేస్తాము, నిమజ్జనం చేస్తాము. ఈరోజు మాకు ఏమంటారు, మహా అన్నదానం అనమాట మా దగ్గర. చాలామంది జనం వస్తారు,
అయిందా అన్న?
పిల్లలు పెద్దలు చాలా బాగా జరుపుకుంటున్నాం అన్నమాట. మహా అన్నదానం కదా ఈరోజు.
ఆ 9 నీ కూరగాయలు తెచ్చే పోదురు చేను కాడికి.
అందుకు ఈరోజు మేమందరం కలిసి కూరగాయలు కోసాము.
నువ్వు క్యారేజ్ తెచ్చుకోకుండా పెట్టమ్మని అనుకుంటా.
చాలా కూరగాయలు, ఉల్లిగడ్డలు కోస్తుంటే నీళ్ళు కారుతున్నాయి.
9 కల్లా అయ్యే ఉంటే తెచ్చుకోకుండా క్యారేజ్ తెచ్చుకోకుండా కాలేదా ఊరు మొత్తం తెప్పింది.
ఏడుస్తున్నారా ఏడుస్తున్నారా అంతే. ఉల్లిగడ్డలు కోస్తే అన్ని ఉల్లిగడ్డలు ఎంతైనా ఏడుపు వచ్చేసిద్ది.
నేను తడిసిద్దానే పొద్దున ఇచ్చిపోయా బీరకాయలు, పొద్దున పోయి ఇప్పుడు దాకా వస్తున్నా.
తర్వాత ఇంకా అమ్మవారి దీవెనలే తీసుకున్నాము.
నీకేం తెలవదు నాకు అసలు సత్తన నేను మానేస్తాను.
సాయంత్రం అన్నమాట మహా అన్నదానం
ఏం చేసేది నీ అమ్మ మొగుడు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు?
చాలా బాగా జరిగింది. ఇంకా రేపటితో
మనాది లేదు, చేపితంత లేకుండా ఏముంది మరి?
అయిపోతుంది.
నీ బంగారం అంటే ఏడ కొనుక్కొచ్చింది నీ బంగారం?
అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంతమంది వచ్చారు.
అది 9 కాదు, నేను ఇచ్చే పోయా.
సాయంత్రం
ఈ బుడబొక్కల పరువు తీసిందైనా జంగాలని తెలిసే నేను పోయా. జంగాల్లో మొదటి రకం జంగాలు.
ప్రసాదం కూడా చాలా బాగుంది ఈరోజు. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.